మరణాత.
మరణాత.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దావీదు మహారాజు గారు అంటున్నారట, భూమి మీద ఉన్న భక్తులు శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ఎవరు అంటున్నారు ఈ మాట దావీదు గారితో? ప్రభు అంటున్నాడు కదా, భూమి మీద ఉన్న భక్తులు శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. భూమి మీద అంటే బ్రతికి ఉన్న వారేగా భూమి మీద ఉండేది. ఏమ్మా, బ్రతికి ఉన్నవారే కదా భూమి మీద ఉండేది. భూమి మీద ఉన్న భక్తులంట దేవునికి ఎంతో శ్రేష్ఠులు, గుర్తుపెట్టుకోండి. అవునా? శ్రేష్టమైన స్థితిని దేవుడు మనకి ఇచ్చివేస్తున్నాడు. ఆయన అంటున్నాడు కదా, వారు నాకు కేవలము
భక్తులే శ్రేష్ఠులు.
కేవలము నాకు వారు శ్రేష్ఠులు,
ఇష్టులు. భక్తులు.
భక్తులు. భక్తిహీనతలో ఉన్నవారు కాదు, భక్తులు శ్రేష్ఠులు.
భక్తులే శ్రేష్ఠులు, ఇష్టులు.
భక్తులంటే ఎవరు? దేవుణ్ణి ప్రేమించేవారు, వాక్యాన్ని ప్రేమించేవారు, దేవుని వాక్యానుసారముగా నడుచుకునేవారే భక్తులు. అవునా? ఆయనకి ఇష్టమైనది చేస్తూ ఆయన బిడలుగా ఒక పేరును సంపాదించుకున్న వారు శ్రేష్ఠులు, వారు నాకు చాలా ఇష్టమైన వారు. అందుకనే మరొక మాటలో కూడా యెహోవా యందు భయము భక్తి కలిగిన వారందరూ కూడా చాలా ధన్యులు అని మరి దావీదు గారు తెలియచేస్తూ ఉన్నాడు.
ధన్యులు. ఆమేన్.
ఇప్పుడు మీరు చెప్పండి, మొదటి మాటలో ఎవరిష్టలు దేవునికి?
భక్తులే.
భక్తులు. ఇప్పుడు మనందరం భక్తులమా కాదా? ఎవరి భక్తులం మనము?
దేవుని.
దేవుని యొక్క భక్తులము. మనము దేవుణ్ణి ఎప్పుడైతే భక్తితో ఆరాధిస్తూ ఉంటామో ఆయన దృష్టిలో మనము చాలా శ్రేష్ఠులుగా ఉన్నాము, ఆయనకు మనము చాలా ఇష్టలుగా ఉన్నాము. భక్తులుగానే ఉండాలి, భక్తులుగానే పరలోకానికి వెళ్ళేవారుగా ఉండాలి. కానీ భక్తిహీనత మార్గంలోకి మనము వెళ్ళనే వెళ్ళకూడదు. దైవజనుడి యొక్క సూక్తి చెప్తాను, రాసుకోండి ఆసక్తి కలిగిన వారు. దైవజనుడు దేవుని మాట దాసుని నోట. ఎవరి మాటలు ఇవన్నీ?
దేవుని.
దేవుని మాటలు దాసుని నోట. అంటే దేవదాసయ్య గారి నోట దేవుడు పలికించిన మాట. మనమంట దేవునికి భయపడకపోతే లోకానికి భయపడాల్సి వచ్చిందంట. ప్రభు తెలియచేశాడు ఈ మాటను. ఎవరికి భయపడకపోతే?
దేవుని.
దేవునికి మనము భయపడకపోతే ఎవరికి భయపడాల్సి వచ్చింది? లోకానికి భయపడాల్సి వచ్చింది. లోకంలో ఉన్న సంగతులకు భయపడాల్సి వచ్చింది. లోకంలో ఉన్న ఆటంకాలకు భయపడాల్సి వచ్చింది. లోకంలో ఉన్న ఇతరులు ఏమైనా సరే వాటిని చూసి మనము భయపడవలసి వచ్చిందంట. అందుకనే మరి ప్రభు అయ్యగారు తెలియచేశాడు, మరి దేవునికి ఎక్కువ మనం భయపడితే లోకానికి భయపడాల్సిన అవసరం ఏమీ అందుకని ఆయన కీర్తన కూడా చక్కగా రాస్తాడు.
లేదు.
భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి, భయపడుటెందుకు బైబిలు నందు విలువకు వాగ్దానంబులు గలవు. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి. చక్కగా మంచి కీర్తన అయ్యగారి ద్వారా దేవుడు రాయించాడు. మరి గుర్తుపెట్టుకోండి ఆ మాట, దేవునికి మనము భయపడకపోతే లోకానికి భయపడాల్సి వచ్చింది. కనుక మనం ఎలా ఉండాలి? దేవునికి భయపడేవారిలా ఉండాలి, దేవుని భక్తులుగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని భక్తులుగా ఉంటామో ఆయనకి శ్రేష్ఠులుగా ఉంటాము, ఆయనకి ఇష్టలుగా ఉంటాము. రెండో మాట చూసుకుందాము. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాము. అరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
ఏలయనగా
ఏలయనగా న్యాయము చేయుట
న్యాయము చేయుట యెహోవాకు నాకిష్టము ఇష్టము ఒకడు న్యాయముగా
యెహోవానగు నాకు ఇష్టము. ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము.
నాకు అసహ్యం.
సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికిచ్చు,
వారికి ఇచ్చు, వారితో నిత్య నిబంధన చేయుదును.
వారితో నిత్యము నిబంధన చేయుదును. మరణాత. దేవునికి మహిమ కలుగును గాక. రెండోదిగా ఎవరంటే ఇష్టమంట యేసయ్యకు?
న్యాయం చేయు న్యాయం చేయు.
చెప్పండి, ఎవరంటే ఇష్టమంట? న్యాయం చేసే వాళ్ళంటే ఆయనకి ఇష్టము, అన్యాయం చేసే వాళ్ళంటే ఆయనకి ఇష్టము లేదు. ఒకడు ఒకని సొత్తు అన్యాయంగా పట్టుకోవటం దేవునికి అసహ్యము. నీది కానిది ఏదైనా సరే నువ్వు ముట్టుకోవడానికి వీలు లేదు అని దేవుడు మనకిచ్చిన పదాజ్ఞలో ఒక ఆజ్ఞగా మనము చూస్తూ ఉన్నాము. అవునా? అంతేనా? కనుక ఎప్పుడైతే నీవు అన్యాయం వైపు వెళ్ళిపోతావో దేవునికి అసహ్యమైన వారిగా మనము ఉంటామంట. కనుక రెండో మాటలో ఆయన ఎవరంటే ఇష్టపడుతున్నాడంటే న్యాయాన్ని అనుసరించేవారంటే యేసయ్యకి ఎక్కువగా ఇష్టము. అది ఏదైనా సరే, పరిగైనా సరే, గడ్డి పరిగైనా సరే, ఒకని సొత్తు అన్యాయంగా మనం తీసుకునే వారముగా ఉంటే దేవుని దృష్టిలో మనం అసహ్యులుగా ఉంటాము. దేవునికి అది ఇష్టము లేనే. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవుందువో యోచించుకో క్రైస్తవా. న్యాయాధిపతి అయిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు మనందరినీ దీవించును గాక. ఒకవేళ అలాంటి స్థితి ఏమైనా ఉంటే యేసు నామములో అది మనకు దూరం అవును గాక.
ఆమేన్.
చక్కని మాట అంటున్నాడు ఆయన, న్యాయం చేయుట
యెహోవా ఇష్టం.
అన్యాయంగా ప్రవర్తించే వారంటే దేవునికి అసహ్యము. ఈయన పేరేంటంటే న్యాయాధిపతి.
ఆమేన్.
అనేకమైన నామాల్లో యేసయ్యకున్న ఒక పేరు ఏమిటంటే న్యాయాధిపతి.
ఐదు వందల బిరుదుల్లో.
అవునమ్మా, ఈ న్యాయాధిపతి కంట న్యాయం చేసే వాళ్ళంటే ఇష్టం అంట.
అవును.
కొంతమంది అనుకుంటారు ఆ ఒక మాట న్యాయమైన ఒక మాట చెప్పాలంటే మరి అటుపక్క ఉన్న వాళ్ళు ఇటుపక్క ఉన్న వాళ్ళని చూసి కొంతమంది ఏమనుకుంటారంటే మనము వారి పక్షముగా న్యాయం చెప్తే వారి నుంచి మనకు రావాల్సింది ఏదైనా కోల్పోతామేమో అన్న భయముతో కొంతమంది అన్యాయమే చెప్తారు, కొంతమంది మాకు గుర్తు లేదంటారు, కొంతమంది మాకు అసలు తెలియనే తెలియదు అంటారు. ఎదురుపడ్డాయా మీకు ఎప్పుడైనా ఇలాంటి సందర్భాలు? ఏమ్మా మీ జీవితాల్లో ఎప్పుడు ఎదురుపడ్డాయా? దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
కానీ మనము దేవుని బిడ్డలుగా ఏం చేయాలంట? న్యాయం మాత్రమే చేయాలి.
న్యాయంగా
నాకు తెలియదు, నాకు గుర్తు లేదు, నేను మర్చిపోయాను, ఎందుకని కూడా భయము. కొంతమంది ఏం భయముతో న్యాయం మాట్లాడరు, కొంతమంది భయంతో మాట్లాడరు, కొంతమంది వారికి రావాల్సింది ఏదైనా కోల్పోతారేమో అని మాట్లాడరు. వాళ్ళందరూ దేవునికి అసహ్యులు.
ఇష్టం కానీ.
ఆ వరుసలో మనము ఉండకుండా దేవుడు మనకు కృప చూపునుగాక.
ఆమేన్.
వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మరొక వాక్యం చూద్దాము. కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాము. యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము.
చదువుతున్నాను.
ఆ చదువమ్మా.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన ఆ
దేవ దేవా విరిగిన హృదయము, విరిగి నలిగిన హృదయము నీవు ఆలక్ష్యము చేయవు.
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
చేయవు
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
బలులు. ఆమేన్.
ఆమేన్. ఏం మనసు అంట? ఎప్పుడు విరిగిపోతుంది మన మనసు?
విరిగిన కష్టం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు
ఏమ్మా నీ మనసు ఎప్పుడు విరిగిపోయిద్ది? నీకేదైనా కష్టం వచ్చినప్పుడు, నువ్వు అనుకోనంది ఏదైనా జరిగినప్పుడు, లేకపోతే నీకు ఇష్టమైందని నువ్వు కోల్పోయినప్పుడు, అంతేనా కదా? కానీ ఇక్కడ అంటున్న మాట అయితే అది కాదు. విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలులు అంటే నువ్వు సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి?
బలులు.
విరిగి నలిగిన హృదయం అంట దేవునికి ఇష్టమైన బలి.
ఆమేన్.
మన సన్నిధిలోకి వెళ్ళినప్పుడు అంట ప్రార్థన చేసేటప్పుడు అనుకోవాలంట, అయ్యా ఈ రోజంతా కూడా, లేకపోతే ఈ గత కాలం అంతా, గడిచిన కాలం అంతా నా చూపులో కానీ, ఇంట్లో కానీ, నా ప్రవర్తనలో కానీ, లేకపోతే ఏదైనా ఏ విషయంలో అయినా నేను ఏమైనా తప్పు చేస్తే నన్ను క్షమించు అని పశ్చాత్తాపం పడి అప్పుడు ఆ సన్నిధిలో కూర్చున్నప్పుడు మన హృదయం ఎలా ఉంటుందంటే, మనతో పరిశుద్ధాత్మ తండ్రి వచ్చినప్పుడు విరిగి నలిగిపోతుందంట హృదయం. ఎలా ఉంటది? విరిగి నలిగిపోతుందంట హృదయం. ఆ విరిగి నలిగిన హృదయంలో వస్తున్న ధోరణి, ఆ ధూపము, ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైన బలి.
బలి.
చూడండి, మీరు ఎప్పుడైనా నార్మల్గా ప్రార్థన చేస్తూ ఉండండి, ఆత్మ సహాయంతో ప్రార్థన చేయండి, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయండి. నన్ను ఎన్నో విషయాల్లో కాపాడావయ్యా, ఈ విషయంలో కూడా కాపాడతావు.
ఆమేన్.
ఎన్నో సమస్యలు వచ్చినాయి అయ్యా, వాటన్నిటి నుంచి తప్పించి నీవే ఈ విషయంలో కూడా నన్ను తప్పిస్తావు అని స్తుతి చేస్తూ దేవుని యొద్ద మనము హృదయపూర్వకంగా విరిగి నలిగిన మనస్సుతో ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తామో, విజ్ఞాపన చేస్తామో, అది ఆయనకి ఇష్టమైన బలిగా దేవుడు
తప్పిస్తావా? ఆమేన్. అంగీకరిస్తాడు.
దేవుని మనసు మహిమ కలుగునుగా.
ఆమేన్.
వాక్యం వింటున్న దేవుడులారా, ఎప్పుడైనా మీరు ఆ యొక్క ప్రేమను, ఆ యొక్క స్థితిని అనుభవించిన వారైతే మరి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకే ఆ రుచి ఏమిటో, ఆ ప్రేమ ఏమిటో తప్పకుండా తెలిసిపోతుంది. కనుక నీ మనసు ఎలా ఉండాలి? సన్నిధిలోకి వెళ్ళినప్పుడు విరిగి నలిగిన కఠినమైన మనస్సుగా మనము ఉండకూడదు.
విరిగి నలిగిన హృదయం.
దుర్మార్గమైన మనసు ఉంటుంది కొంతమందికి, కఠినమైన హృదయం ఉంటుంది కొంతమందికి, బండలాంటిది కొండలాంటిది అంటారు కదా. దేవుడు అంటాడు కదా, నువ్వు ప్రార్థన చేయగా కొండల్ని బండల్ని కూడా దేవుడు మెత్తనిగా మార్చివేస్తాడట. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఒకవేళ నీ హృదయం బండలా ఉందేమో దేవుని యొక్క ఉద్దేశములో, దేవుని యొక్క చిత్తములో, అలా ఎవరైనా ఉంటే యేసు నామములో ఇప్పుడే వారికి విరిగి నలిగిన హృదయము దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ప్రభువుకు మహిమ కలుగునుగా.
ఆమేన్.
హృదయమన్నెడు తలుపునొద్ద యేసునాథుండు, హృదయమన్నెడు తలుపునొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. హృదయమన్నెడు తలుపునొద్ద యేసునాథుండు. మరణాత, ఏ తలుపు దగ్గర ఉన్నాడు ఆయన?
హృదయం.
హృదయంలో ఏముంది? నీ మనస్సు. అవునా? నీ మనస్సు అన్నా నీ హృదయం అన్నా అక్కడ ఎవరున్నారంట చెప్పండి?
యేసు.
యేసు ప్రభు ఉన్నాడంట. నీ హృదయం అనే తలుపు దగ్గర యేసు ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు కనుక బండలాంటి హృదయము, రాతి లాంటి హృదయం ఆయనకి ఇష్టము లేదు. మెత్తని హృదయము, విరిగి నలిగిన హృదయము, మనస్సు ఆయనకి ఇష్టమైనది.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఆమేన్.
మరొక మాట చూసుకుందాం మనము. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై వచనము.
చదివేనమ్మా.
ఆ
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు ఇష్టులు.
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువాడు ఆయనకు ఇష్టలు. మరి నాలుగవ మాట, ఇది నాలుగో మాట ఏమమ్మా?
ఆమేన్. అవును.
నాలుగో మాటలో ప్రభువు ఆయన భక్తులతో మనకు బయలుపరుస్తున్న మాట ఏమిటంటే మూర్ఖులంట. ఇక్కడ ఉందో కదా కదా, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు.
మూర్ఖ లేదు.
కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకు తెలియకపోయినా తెలిసిన వారి మాట కూడా వినరు. మూర్ఖుడు రా వారు, వాడు చెప్పకూడదు అంటాం కదా.
అలాంటి సందర్భం విన్నారా మీరు? వాడు మూర్ఖుడురా వాడు, లేకపోతే ఆమె మూర్ఖురాలు, ఆమె ఏం చెప్పినా కానీ ఇంకా వినదు, అదొక టైప్ మనస్తత్వం ఉంటారు. వాడు దేవునికి హేయుడు. ఎవరిష్టులు?
యథార్థ హృదయులు దేవునికి ఇష్టులు.
యథార్థముగా దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారు.
ఆమేన్.
ఆమేన్.
యథార్థవంతుల వంశపు వారి ఇంటిలో దేవుడు నివాసము చేస్తాడు.
ఆమేన్.
యథార్థ హృదయముతో నడుచుకొందును, ఏ దుష్కార్యమును నా కనుల ఎదుట ఉంచుకొనను. రవయ్యా యేసయ్యా నా ఇంటికి, నీ రాకై నేను వేచియుంటిని. రవయ్యా యేసయ్యా నా ఇంటికి, నీ రాకై నేను వేచియుంటిని. రావయ్యా యేసయ్య నా ఇంట్లోకి నేను ఎలా ఉంటానంటే యథార్థ హృదయంతో నడుచుకుంటాను, ఏ దుష్కార్యము నేను చోటు ఇవ్వను. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఆమేన్.
యథార్థవంతుల ఇంట్లో ఎవరు వస్తారు? ప్రభు వస్తాడు.
చక్రయండి.
అవునా? యథార్థ హృదయుల ఇంటిలోకి ప్రభు వస్తాడు. యథార్థ వారు వాళ్ళ వంశపు వంశపు వారు కూడా దీవించబడతారట.
ఆశీర్వాదం. ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
దావీదు గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తా అంటాడు. అంటే ఏంటంటే ఒక మాట, ఒక సాక్ష్యము పలుకుతా అంటాడు కదా, యథార్థవంతుల వంశపు వారు భిక్షమడుగుట కానీ, వారు అడుక్కోవటము కానీ, వారు లేమిలో ఉండటము కానీ నేను చూడలేదు అన్నాడు.
నేను చూచి ఉండలేను.
నేను చూడలేదు అన్నాడు. ఆమేన్.
ఆమేన్.
కనుక దేవునికి ఎవరంటే ఇష్టము? యథార్థ మార్గంలో వెళ్ళేవారంటే దేవునికి ఇష్టము. వారే కాదు, వారి వంశపు వారు కూడా దీవించబడతారు.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈరోజు అలాంటి యథార్థముగా నడిచే కృప దేవుడు మనకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. ఐదో మాట చూసుకుందాము. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూసుకుందాము.
అయ్యో,
అబద్ధమాడు పెదవులు
అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు.
యెహోవాకు హేయములు, హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. ఇష్టులు.
ఇష్టులు.
ఎవరంట హేయులు?
అబద్ధమాడు
అబద్ధమాడు.
అవునా? దావీదు గారంట చక్కగా ఒక మాట ఆయన ప్రార్థన చేస్తా అంటాడు కదా, అయ్యా అబద్ధ పెదవుల నుండి నన్ను కాపాడు అంటాడు. మరణాత, ఏం పెదాలు?
అబద్ధమాడు.
అబద్ధ పెదవుల నుండి నన్ను కాపాడు అంటాడు. అంటే ఏంటి? ఆయన మీద అబద్ధముగా అబద్ధ సాక్ష్యాలు పలికే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
అందుకని ఆయన అంటున్నాడు, అబద్ధ మనుషుల నుంచి, ఆ మోసకరమైన మాటల నుంచి నన్ను నీవు కాపాడు.
ఆమేన్.
వాడు దేవునికి ఇష్టము కానే కాదు అనగా.
కాదు.
అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు ఒక స్టేట్మెంట్ ఏమిస్తాడంటే, అబద్ధికులందరూ అగ్నిగుండములో మండుగుండములో వేయబడతారు.
నాకు అసహ్యులు.
ఎవరంట?
అబద్ధం.
అబద్ధికులందరూ ఎక్కడ వేయబడతారు?
అగ్నిగుండం.
అగ్నిగుండములో వేయబడతారు. ఈ అబద్ధాలు ఆడే వారందరూ దేవునికి
అయిష్టులు.
హేయులు, అంటే ఆయనకు అసహ్యము. సత్యవర్తనులు మాత్రమే ఆయనకు, అది ఏదైనా అనుకోండి ఇక మీ ఇష్టము, సత్యము యథార్థము అలా నడిచేవారు ఆయనకి
ఇష్టులు. ఇష్టులు.
ఆయన చక్కగా ఒక మాట అంటున్నాడు, మనం మన కుటుంబంలో లేకపోతే మన ఇరుగు పొరుగు వారి విషయంలో లేకపోతే మన జీవితంలో ఎదురైన ఏ సమస్యలోనైనా సరే మనము తప్పించుకోవడానికి అవతల వారిని ఎప్పుడు కూడా అబద్ధంలో పడవేయకూడదు. మనము దీవెన పొందడానికి అబద్ధాలు అవతల వాళ్ళ మీద చెప్పకూడదు. మనమేదో గొప్పగా ఉండాలని అసత్య మార్గంలో అవతల వాళ్ళని తోసేయకూడదు. మన సత్యాన్ని మనము తప్పించుకోకూడదు, తప్పిపోకూడదు. మన సత్య మార్గంలో వెళ్తూ దేవుడిచ్చే ఆశీర్వాదాలు అందుకోవాలి. కానీ అసత్య మార్గంలో నడుస్తూ అబద్ధ పెదవులు అబద్ధ మాటలు చెప్తూ మనం ఎప్పుడు కూడా పైకి రావాలని ఆశ పడకూడదంట. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఇప్పుడు ఎవరంటే ఇష్టము? అబద్ధాలు ఆడేవాళ్ళంటే దేవునికి ఇష్టము లేదు.
సత్య ప్రవర్తన ఇష్టులు.
సత్యవర్తనులు అంటే ఆయనకి దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఆయనకి ఇష్టం అంటే మన జీవితం ఎలా ఉంటుంది? సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
వైభవంగా
అదెంత గొప్ప ఆశీర్వాదం అంట. దేవునికి ఇష్టలు లేకుండా అసాధ్యము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండటము అసాధ్యమైన పని.
అసాధ్యం.
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
నువ్వు ఏ వరుసలో ఉన్నావు? నీ విశ్వాసం ఏ వరుసలో ఉంది? నీ జీవితం ఏ వరుసలో ఉంది? నీ భక్తి ఏ వరుసలో ఉంది? ఏ వరుసలో ప్రయాణం చేస్తున్నావు అనేది పరిశీలన చేసుకొని ముందుకు సాగిపోవాలని ప్రభువు పేరు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
సత్య మార్గంలోనే.
ఆమేన్.
అందుకని ఈ గ్రంథానికి ఒక పేరు ఏమిటంటే సత్యవేద గ్రంథము.
సత్యవేద గ్రంథము,
ఆ చదువా చక్కని గ్రంథము, దీని చదువువారే ధన్యులు.
కాని గ్రంథము,
సత్యవేద గ్రంథము, ఆ చదువా చక్కని గ్రంథము. ఏ గ్రంథము దేవుడు మనకిచ్చింది? సత్య గ్రంథం.
సత్యవేద ఉండకూడదు.
అబద్ధాలాడే వాళ్ళ దేవునికి హేయులు, సత్య ప్రవర్తనలు అంటే ఆయనకు ఇష్టలు. ఆ విధమైన సత్య ప్రవర్తనలో దేవుడు మనందరం నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మరొక మాట చూసుకుందాము. ఆరవ మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చూద్దాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.